B M P L Madanapalle న్యూస్కి స్వాగతం. సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీతోనే సంక్షేమం సాధ్యం. వాలంటీర్లు వ్యవస్థ కంటే మెరుగుగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ, పేదల కోసం పింఛన్ పథకం అందించిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావుదే. నాటి నుంచి నేటి వరకు పింఛను పెంపుదల సీఎం చంద్రబాబు నాయుడు ద్వారా సాధ్యమైంది. పింఛను అందుకున్న లబ్ధిదారులలో ఎనలేని సంతోషం. నియోజకవర్గ వ్యాప్తంగా తిరిగి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పింఛన్లు పంపిణీ. తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి rj వెంకటేష్ వెల్లడి. వాలంటీర్లు లేకపోతే పింఛన్ల పంపిణీ జరగదని గత వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేసింది. కానీ అదంతా వైసీపీ వారి ఎత్తుగడ అని, వారు లేకుండానే పింఛన్ పంపిణీ ఒకే రోజు తొంభై ఐదు శాతం పూర్తి చేయడం సీఎం చంద్రబాబు నాయుడు అపార అనుభవం ద్వారానే సాధ్యమైందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి rj వెంకటేష్ పేర్కొన్నారు. మంగళవారం నిమ్మనపల్లె సర్కిల్ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో rj వెంకటేష్ మాట్లాడుతూ, సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే సంక్షేమమని, తెలుగుదేశం పార్టీతోనే సంక్షేమం సాధ్యమని ప్రజలు బలంగా నమ్ముతున్నారని అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల రూపాయల పింఛనుతో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన మూడు వేలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం చరిత్రలో మిగిలిపోతుందన్నారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు, ఎమ్మెల్యేలు లబ్ధిదారుల దగ్గరకు వెళ్లి పంపిణీ చేయడం దేశ చరిత్రలో ప్రప్రథమమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పేరుతో అందించడం చారిత్రకమన్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులకు మూడు వేల రూపాయల నుండి నాలుగు వేలకు పెంపు, దివ్యాంగులకు మూడు వేల నుండి ఆరు వేలకు పెంపు, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ మంచానికే పరిమితమైన వారికి ఐదు వేల నుండి పదహైదు వేల రూపాయలకు పెంపు, కిడ్నీ, కాలేయం, తలసీమియా వారికి ఐదు వేల నుండి పదివేలకు పెంచడం, కుష్టు వ్యాధి కారణంగా వికలాంగులుగా మారిన వారికి ఆరు వేలు ఇవ్వడం చారిత్రాత్మకమని వెల్లడించారు. పింఛను పథకం ప్రారంభించిన దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అయితే పింఛన్ పెంపుదలకు కారకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. అనంతపురం జిల్లాలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు పర్యటన సందర్భంగా చెట్టు కింద ఉన్న వృద్ధ జంట ఆవేదనతో పింఛను పథకానికి శ్రీకారం చుట్టారు. నాడు నందమూరి తారక రామారావు ముప్పై ఐదు రూపాయలు ప్రారంభించారు. దానిని చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత నలభై ఐదు ఒకేసారి, డెబ్బై ఐదు ఒక్కసారి పెంచడం జరిగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రెండు వందలకు పెంచగా తిరిగి చంద్రబాబు నాయుడు సీఎం అయిన వెంటనే వెయ్యికి చేశారు.
మళ్లీ చంద్రబాబు నాయుడే రెండు వేలకు పెంచడం జరిగిందన్నారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో సంవత్సరానికి కేవలం రెండు వందల యాభై రూపాయల చొప్పున మాత్రమే పెంచి పింఛనుదారులకు ఐదు సంవత్సరాలలో సుమారు ముప్పై ఏడు వేల రూపాయల నష్టం చేకూర్చారని ఆరోపించారు. ప్రస్తుతం పింఛన్ నాలుగు వేల రూపాయలకు చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని కొనియాడారు. మదనపల్లె నియోజకవర్గంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా సోమవారం ఒకే రోజు నూట ఇరవై చోట్ల పింఛన్ పంపిణీ చేసి రికార్డు సృష్టించారని rj వెంకటేష్ కొనియాడారు. ఉదయం ఆరు గంటలకు మదనపల్లె మండలం సిటీఎం గ్రామ పంచాయతీలో మొదలైన షాజహాన్ బాషా పింఛన్ పంపిణీ నుంచి రాత్రి ఏడు గంటలకు రామసముద్రం మండలంలో ముగిసిందని అన్నారు. మదనపల్లె రూరల్, మదనపల్లె మున్సిపాలిటీ, నిమ్మనపల్లె, రామసముద్రం మండలాలలో అరవై చోట్ల పింఛన్ పంపిణీ చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా బయలుదేరితే నూట ఇరవై చోట్ల పంపిణీ చేయడం ఆయన ఓపికకు నిదర్శనమన్నారు. లబ్ధిదారుడికి స్వయంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పంపిణీ చేసి ప్రజల మన్ననలు అందుకున్నారని కితాబునిచ్చారు. సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ అని పింఛన్ పంపిణీ సార్థకం చేసిందన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు అన్వర్ బాషా, ప్రభాకర్, జింకల నరసింహులు, నాగరాజు, బద్రీనాథ్, రామానుజులు నాయుడు పాల్గొన్నారు.
సంక్షేమం అంటే ఏదో పేద పల్లెలకి ఏదో ఈరోజు నిరూపించాడు. ఈరోజు నాలుగు వేల రూపాయలు తీసుకున్నారు పింఛన్దారులు. అదేవిధంగా దివ్యాంగులు ఆరు వేలు తీసుకున్నారు. బెడ్కి పరిమితమైనటువంటి వ్యక్తులు పదహైదు వేల రూపాయలు తీసుకున్నారు. మరి ఈ విధంగా సంక్షేమాన్ని అందుకున్నటువంటి పేద ప్రజల ముఖంలో నిన్న చిరునవ్వు కనపడింది. ఒకేసారి సచివాలయం ఉద్యోగుల ద్వారా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఈ పింఛన్ కార్యక్రమాల్లో తెలుగుదేశం కార్యకర్తలు కలిసి పాల్గొన్నారు. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారు ఒక అరవై ప్రోగ్రాములను పెట్టుకుంటే అరవై కాదు కదా, నూట ఇరవై చోట్ల డబుల్ అయిపోయింది. ప్రతి చోట ప్రతి పల్లెలోన ఆపి మదనపల్లి నియోజకవర్గంలో ఇట్లా మదనపల్లి టౌన్లో మొదలుపెట్టి మదనపల్లి రూరల్ మండలం, ఇట్లా రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల్లో అనేక పంచాయతీల్లో పెట్టుకున్న కార్యక్రమాల్లోనే కాకుండా అదనంగా ప్రతి చోట చురుకుగా పాల్గొని పింఛన్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే సంక్షేమం చేసే పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.